గురుభ్యో నమః. పదిహేడో అధ్యాయం gurucharithra. బాల బ్రాహ్మణ బాలుడికి వరప్రదానం. ఈ సిద్ధమహామునుల వారు ఇలా చెప్తున్నారు. ఓ ఓ శిష్య మణిక శిఖామణి, మన నీ మనసు పూర్తిగా గురుచరణాల ముందే లీలమై ఉంది. వర్షం కురిసే ముందు చల్లటి గాలి వీస్తుంది. ఆ విధంగా నీలో జ్ఞానం పోవడానికి గురుదేవుల దయామృత వర్షం కురుస్తున్నది. gurucharithra తెలుసుకోవాలనే తెలుసుకోవాలి. అది నీ భక్తి క్షేత్రంలో వర్షించాలి. అందుకే శ్రద్ధగా విను. శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు తీర్థుల వారు కృష్ణ వేణి తీరములో భువనేశ్వరి పశ్చిమంగా ఉన్న ఔదుంబర వృక్షం కింద కొలువై ఉండేవారు. ఆది స్వరూపంలో ఉండటం వల్ల ఎవరికి కనపడేవారు. ఆ స్థలం ఆగోచరంగా ఉండేది. అలా కొద్ది కాలం గడిపారు. భువనేశ్వరి క్షేత్రము అనన్యమైన సిద్ధులు ఉన్న ప్రదేశం. గురువులు అక్కడ నెలకొని ఉండటం వల్ల దానికి అన్ని సిద్ధులు సమకూరాయి అంటూ సిద్ధుముని వారు చెప్తున్న నామరుడికి ఒక అనుమానం వచ్చింది. నరసింహ సరస్వతి వారు శ్రీపాద శ్రీవల్లభుడు కదా, వాళ్ళు త్రిమూర్తి స్వరూపం కదా, ఆది స్వరూపంలో గడపవలసిన అవసరం ఏముంది? అది కాకుండా భిక్షము కోరు భిక్ష కోరే భిక్ష కోరటం ఎందుకు అని చెప్పేసి జరిగి అని అడిగారు. అప్పుడు ఆ ఆ యొక్క అనుమానం నివృత్తి చేయడానికి సిద్ధుముని వారు ఇలా చెప్పారు. శిష్య నామరుడు శ్రద్ధగా విను. ఆది గురువైన శంకరాచార్యులు వారు కూడా భిక్షాటన చేసేవారు. పార్వతీమాత కంటే శ్రీమంతులు వాళ్ళు ఎవరున్నారు? అయినా సరే శివుడు కూడా భిక్షతోనే గడుపుకునేవారు. వారు మన అందరికీ ఇచ్చే సందేశం ఒకటే, ఎంత మహాత్ములు అయినా సరే, ఎంతటి శ్రీమంతులైనా సరే, పరబ్రహ్మ స్వరూపమైన అన్నం ముందు అందరూ ఒకటే. ఆహా, ఎంత బాగా చెప్పారు చూడండి. ధనులు ధనుకులు పేదవాళ్ళు ఎవరైనా సరే అన్నం ముందు ఒకలే కదా కానీ చెప్పడం జరిగింది. మన అందరికీ ఇచ్చే సందేశం ఒకటే, ఎంత మహాత్ములైనా అన్నం ముందు అందరూ ఒకటే. శ్రీ dattatreya ఉల వారు కూడా మధుకార వృత్తిని అనుభవించేవారు. ఆయన కూడా భిక్ష చేసేవారు. జనాల నుండి ఈ భిక్ష సేకరించడంలో కూడా ప్రత్యేక ఒక కారణం ఉంది అని చెప్తున్నారు. పాపపుణ్య ఎవరైతే ఈ dattatreya ఉల వారు కూడా ఇదే అనుభవించేవారు. జనాల నుండి పాపపుణ్యాలను సంగ్రహించి పుణ్యాన్ని పంచిపెట్టి పాపాన్ని తుంచేసేవారట. గురువు కూడా ఎప్పుడూ కూడా మనం చేసుకునే పుణ్యం అయితే మన దగ్గర అది ఇంకా పెంచుతారు, పాపాలు మాత్రం ఆయన స్వీకరిస్తారు. ఎంత గురువు ఎంత గొప్పవాడో చూడండి, మన పాపాలని స్వీకరిస్తూ ఉంటాడట ఆయన. ఆయన అలా సేకరిస్తూ ఉండేవాడట ఆయన. అయితే మన మంచివాడు అయితే మంచి కోరుకుంటారు, అందరూ మంచివారు కారు కదా, చెడవారు కోరికలు కూడా కోరుతుంటారు. ఏమిటంటే గురువులు ఎందుకు వరాలు ఇవ్వడు అంటే గమని, అందరూ మంచివాళ్ళు ఉన్నారనుకోండి, అన్నీ మంచి జరుగుతుంది, కొన్ని చెడు వాళ్ళు కూడా ఉంటారు. ఉదాహరణకి ఈయన ఇక్కడ gurucharithra ఏం చెప్తూ భస్మాసురుడు గురించి చెప్తున్నాడు. ఏమని, ఒక శిరస్సు మీద వేయగానే హస్తం వేయగానే భస్మం అయిపోయే వరాన్ని కోరుకున్నాడు పరమేశ్వరుడి నుంచి. ఆఖరికి పరమేశ్వరుడికి ఏమైంది, తిరిగి ఆ పరమేశ్వరుడి మీదే చేయవలసిన పరిస్థితి వచ్చింది. అటువంటి దుష్టు మార్గం దుష్టాల నుంచి కూడా తప్పించుకోవడానికి కోసము ఆయన అదృశ్య రూపంలో ఉన్నారని చెప్పడం జరుగుతున్నది. ఎవరైతే అనేకమైన గురువులు గురువులు అనేకమైన అందరి యొక్క అందరికీ అందరినీ సమానంగానే చూస్తారు. కానీ దుష్టులు వచ్చే కొద్దీ పా ఎక్కువ ఆయనకి వరాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది అనమాట. మంచి వాళ్ళని చెడుని ఇద్దరిని సమానంగా చూసే వాళ్ళ గురువు ఉంటుంది కాబట్టి దుష్టులు కూడా కాదనలేడు ఆయన. ఆ ఆ ఉద్దేశంతో ఆయన సో అదృశ్య రూపంలో ఉండేవారట. అలాగే కరవీర క్షేత్రములో ఒక పేద బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన శాస్త్ర పురాణాల్లో ప్రఖ్యాతుడు, విద్వాంసుడు, గురువు జ్ఞాన బోధన చేసేవారట. ఈ కర్మచరంలో ప్రథముడు, పండిత పుత్ర పరమసుంట అంటూ అనుకుంటూ అంటారు కదా, ఆ విధంగా ఆయనకు ఒక కుమారుడు ఉండేవాట. ఆ కుమారుడు మందబుద్ధి గలవాడు. అతను ఎన్ని ఎన్ని ఎంత ప్రయత్నించినా సరే ఎటువంటి శాస్త్రం కానీ పండితాలు కానీ ఏమీ వచ్చేది కాదట. ఆ బెంగతో తండ్రి మరణించేవాడు. తల్లి అక్కడక్కడ అడుక్కుని పాపం భిక్ష చేసి కొడుకుని పోషిస్తుండేట. ఊళ్ళో అందరూ అనేవారట, ఏమని, నాయన నీలాంటి కుమారుడు ఉండడం కన్నా మరణించడం మేలు, నువ్వు నువ్వు అనవసరంగా ఉన్నావు, నీ వల్ల ఎటువంటి ఉపయోగం రాదు అని. అతను బాధపడుతాడని వాటి నన్ను ఏం చేయమంటారు, నాకు మీరు ఎవరైనా విద్య నేర్పండి, నేను విద్య నేర్చుకుని రెడీగానే ఉన్నాను, లేకపోతే నా తప్పు ఏంటి అనేవాట. వాళ్ళు అనేవారట, ఈ జన్మలో అయితే నీకు చదువు రాదు, ఎందుకంటే నువ్వు మనిషిగా పుట్టిన పశువువి, పశువులకు విద్య నేర్పడం ఎవరి వల్ల కాదు, వచ్చే జన్మలో కాస్త తెలివితేటలు మనిషిగా పుట్టు అంటూ నేర్పేవారట. ఈ జన్మలో ఇలాగే తమరు వేసుకుంటూ జీవించు అంటూ హీనంగా మాట్లాడేవారట. చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ అంతే కదండి, మన బాధ ఏంటనే తెలియదు, కాకుల్లా పొడుస్తారు లోకులు అంటారు. ఆ విధంగా అందరూ కూడా దెప్పి పొడచడం మొదలుపెట్టారు. అంతేకాని ఒక మార్గం చూపిద్దాము, ఇతను ఒక మార్గానికి తీసుకువెళ్దాం, మంచి మార్గానికి, ఇతనికి ఒక జీవనోపాధి ఇద్దాం అనేది ఎవరికి ఉండదు. ఎవరికో ఒకరికో కోటికో ఒకరికో ఇద్దరికో ఉంటుంది. వీటిని మనం దాటుకుని ముందుకు వెళ్ళగలిగితే చక్కగా బతకగలం, జీవించగలం. వీళ్ళ మాటలు వింటే మాత్రము మనం ఎటువంటి ఆఖరికి ఏంటంటే నిరాశ ఎక్కువ గురు గురి కావాల్సి వస్తుంది. అలాగే ఈ పండిత పుత్రుడికి కూడా జీవితం మీద విరక్తి కలిగిందట. అందరూ నిందించేవారే అయినప్పుడు ఈ దుర్బల జీవితం గడపడం కంటే ప్రాణాలు వదులుకోవడమే మంచిదని అన్న అనుకున్నట్ట. అనుకుని ఆ ఆ బావిలో నదిలో దూకి చావాలని బేలవాడు గ్రామం దాకా వచ్చాట. అక్కడ భువనేశ్వరీమాత గుడికి చేరాడు. అమ్మవారి దర్శనం చేసుకున్నాడు. రాత్రికి గుడి ఆవరణలో చెట్టు కింద అబో భోజనం చేయకుండా పడుకున్నాడట. అమ్మవారి గుడిలో పడుకుంటే అమ్మవారి కన్నుంచి తనకు దర్శనమిస్తుందని, అతని బాధ తీరుస్తుందని నమ్మాడు. దుఃఖము పెరిగిందే తప్ప అమ్మవారి యొక్క కలలో కూడా కనపడలేదు. అన్నపానాలు లేకుండా మూడు రోజులు కటిక ఉపవాసం చేశాడట. నేల మీదే పడుకున్నాడు. ఎంత చేసినా అమ్మవారు దయ చాలేదు. ఇంకెలా కాదని ఈ యొక్క వేదాలు రాలేని ఈ నాలిక ఎందుకు నాకు అని చెప్పి నాలిక వెంటనే కొరికేసుకున్నా కోసేసుకున్నట్టు నాలిక నాలిక కోసేసుకున్నాడు. వెంటనే అమ్మవారు కనిపించి, నాయనా నేను నిన్ను కాదు కరుణించేది, నా మీద నువ్వు కోపం చూపించకు. ఇక్కడ దగ్గరలో ఆదంబర వృక్షం దగ్గర గురువు గారు ఉన్నారు, వెళ్ళి దర్శనం చేసుకో. ఆయన నీకు అన్ని రకాలుగా నా మీద కోపించుకోకు, ఇక్కడ గురువుగారు ఉంటారు ఔదంబర వృక్షం దగ్గర, ఆయనకి వెళ్ళమని చెప్పడం జరుగుతుంది అమ్మవారు. అప్పుడు కృష్ణానది దాటి వచ్చి అవతల రోడ్డు జరిగాక అతను ఆశ్చర్యం కలిగింది. అతనికి ఈత రాదు. పరవళ్ళు తొక్కుతున్న కృష్ణమ్మ ప్రవాహాన్ని ఈదుకుంటూ వచ్చేసాడు. అక్కడ తిన్నంగా ఔదుంబర వృక్షం దగ్గరికి వెళ్ళాడు. ఆ చెట్టు కింద ఎవరు లేరు. వెంటనే కళ్ళు మూసుకుని ఆ అమ్మవారి యొక్క స్వప్న వాక్యాలు గుర్తు తెచ్చుకున్నాడు. అనంతరం కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా గురుదేవులు వెంటనే గురువు చరణాల మీద శిరస్సు ఉంచాడు. ఎందుకు ముందుగా గురువుగారు కనపడలేదన్నది మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆయన అదృశ్య రూపంలో ఉన్నారు, గుప్తంగా ఉన్నారు కాబట్టి ముందుగా కనపడలేదు. ఎప్పుడైతే అమ్మవారిని తలుచుకుని కళ్ళు మూసుకుని చూసేసరికి అక్కడ గురువుగారు కనపడ్డారు. అక్కడ గురువు అతను ఏమీ అడగలేదట. గురువు కూడా అతనికి ఏమీ గురువు ఏమీ అడగలేదు, గురువుకి ఇతను ఏమీ చెప్పలేదు. కానీ పండిత పుత్రుడికి జ్ఞానోదయం అయిందట. అతను వేద నోట నోట వేదాలు రావటం వెలువై పారిందట. గంగా యమున సంగమ స్థానంలో సరస్వతి నది ఎక్కడో లోతుగా అదృశ్య రూపంగా అంతర్వాహినిగా ప్రవేశించినట్లే అతనిలో సరస్వతి ప్రభ ఒక్కసారిగా పెంకిల్లిందట. అదృశ్య రూపాలను గురుచరణాల స్పర్శ వల్ల గురు పరమ మూర్ఖ బాలుడికి బ్రహ్మజ్ఞానం ప్రసాదం లభించిందట. ఎంత విచిత్రం చూడండి. గురువుకి మా ఇతను ఏం చెప్పలేదు, నేనండి మందమతి ఉంది నాకు, నాకు ఎటువంటి చదువు రాలేదు, అది ఇలా కానీ కథలంతా చెప్పుకురాలేదు. ఈయన చూశాడు, ఆయన చూశాడు, వెంటనే ఈయనకి వెంటనే జ్ఞానోదయం అయింది. అది గురువు యొక్క పా నువ్వు భక్తితో చూసినట్లయితే గురువు యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. పదిహేడవ అధ్యాయం సమాప్తం. జయ గురుదత్.